కాదు మరయుగాన. ఈ యాంత్రిక యుగంలో గురువు లేని విద్య గుడ్డి విద్యనే. మనని ఉన్నత స్థానం గురువుదే. మరంటి అలాంటి గురువులందరికీ నమస్సులు తెలియజేస్తూ మరొక మిత్రులు ఎవరైనా ఉంటే
గారి చేతుల మీదుగా చిరు సత్కారం. నేటి ఉత్తమ ఉపాధ్యాయ అవార్డు గ్రహీతలు వరుస క్రమంలో తీయాలని, ఆ మధ్యలో ఉన్న వాళ్ళు ఇతరులు ఎవరు రావద్దు. మీడియా గారి చేతుల మీదుగా చిరు సత్కారం.
ముఖ్యమంత్రి గారు కేటాయించడం జరిగింది. అదేవిధంగా జగిత్యాల అసెంబ్లీ అంటే ధర్మపురి అసెంబ్లీ సెగ్మెంట్కి జగిత్యాల జిల్లాల అసెంబ్లీకి రెండు వందల కోట్ల రూపాయలతోని, జగిత్యాల అసెంబ్లీ కూడా రెండు వందల కోట్లతో ఇంటిగ్రేటివ్ సుమారు ఇరవై ఐదు ఎకరాల లోపట సోషల్ వెల్ఫేర్, మైనార్టీ వెల్ఫేర్, గిరిజన వెల్ఫేర్, ట్రైబల్ వెల్ఫేర్ సుమారు ఉన్న పిల్లలందరూ కూడా ఫస్ట్ క్లాస్ నుంచి డిగ్రీ వరకు పెద్ద ఎత్తున చదువులు ఇచ్చే విధంగా కార్పొరేట్ లెవెల్లో సుమారు ఇరవై ఐదు ఎకరాల లోపట రెండు వందల కోట్లతోని టెండర్స్ కూడా పిలవడం జరిగింది. మరి ప్రత్యేకంగా చదువుకు సంబంధించిన విషయంలో కూడా ముఖ్యమంత్రి గారి యొక్క విజన్, ఆలోచన పరంగా ఉపాధ్యాయులకు సంబంధించినటువంటి పిల్లల భవిష్యత్తు విషయంలో మరి ప్రభుత్వ పరంగా ఎన్ని విధాలు అంది అన్న అన్ని విధాలు అందించే ముందు వరుస సందర్భంలో కూడా మీ అందరికీ తెలిసి ఇక్కడ ఉన్నటువంటి మా ఉపాధ్యాయ సోదరులకు, సోదరిమణులకు ఉస్మానియా యూనివర్సిటీకి సంబంధించినటువంటి ఏదైతే ఆరో తెలంగాణ కోసం ఉపాధ్యాయులుగా మీ భాగస్వామ్యం ఎంతైతే ఉందో, మన రాష్ట్రం ఏర్పడాలి, మన రాష్ట్రం ఏర్పడే విషయంలో పట్ల ఆ రోజు స్కూళ్ళకు సంబంధించినటువంటి పిల్లలకు మన రాష్ట్రం యొక్క ఏర్పడితే మన గొప్పతనాన్ని విషయంలో పట్ల అనేక సందర్భంలో మాట్లాడిన విషయం కానీ, పిల్లలకు సంబంధించిన విషయం, స్టూడెంట్స్ సంబంధించిన భవిష్యత్తు విషయంలో ఆలోచన పరంగా వెళ్తున్న విషయంలో కానీ, అదేవిధంగా ఉస్మానియా యూనివర్సిటీలో తెలంగాణ విషయంలో కూడా ఎంతోమంది అక్కడ ఉన్నటువంటి ఉన్నతమైన చదువుకున్నటువంటి వారి త్యాగం అడ్డంగా అంటే బలిపెట్టి వారు తెలంగాణ తెచ్చుకున్న సందర్భంలో కూడా మరి మన ఉస్మానియా యూనివర్సిటీకి వెళ్తున్నప్పుడు ఒక మాట మాట్లాడినారు ముఖ్యమంత్రి గారు. అక్కడ ఉస్మానియా యూనివర్సిటీలో వందలాది మంది స్టూడెంట్స్ కూడా చెప్తున్నారు, ఈ ఉస్మానియా యూనివర్సిటీస్ ఏదైతే ప్రైమరీ స్కూల్ నుంచి ఫస్ట్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు, ఇంటర్మీడియట్ వరకు ఇంటిగ్రేటెడ్ యంగ్ ఇండియా స్కూల్స్ ఏ విధంగా అయితే గ్రామీణ ప్రాంత ప్రజలకు మంచి బోధన అందిస్తున్నానో, ఈ తెలంగాణ రాష్ట్రంలో అత్యంత గొప్ప ఉస్మానియా యూనివర్సిటీకి వెయ్యి కోట్ల రూపాయలు నిధులు ఇస్తా నా బాధ్యతను ముఖ్యమంత్రి గారు ప్రకటించినారు.
యూనివర్సిటీ సాక్షిగా విద్యార్థుల మధ్యలో రేపు డిసెంబర్ తొమ్మిదో తారీఖు నేను వస్తా. మీకు సంబంధించినటువంటి యూనివర్సిటీ గొప్పగా ఉస్మానియా యూనివర్సిటీ కానీ కాకతీయ యూనివర్సిటీ కానీ తెలంగాణ రాష్ట్రంలో అనేక యూనివర్సిటీల పట్ల ప్రత్యేక నిధులిచ్చే విధంగా నా బాధ్యత నిర్వర్తిస్తా అని చెప్పి ముఖ్యమంత్రి గారు ప్రకటించడం జరిగింది. మరి అనేక సందర్భంలో పట్ల ఎడ్యుకేషన్ పరంగా మరి గొప్పగా ఇప్పుడే చెప్తున్నారు DO గారు తీసుకొచ్చి ఏదైతే అని చెప్పేసి వారు చెప్పడం జరుగుతుంది డిజిటల్ విద్య గురించి. మరి ఈ విధంగా ఎడ్యుకేషన్ పరంగా జిల్లాకు సంబంధించినటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి గారు, జిల్లా మంత్రిగా నేను, మీరు ఇక్కడ ఉన్నటువంటి ఉపాధ్యాయులు కానీ, హెడ్ మాస్టర్స్ కానీ, ఎంఈఓస్ కానీ, మీరు అడిషనల్ క్లాస్ రూమ్స్ కానీ, పిల్లలకు టాయిలెట్స్ విషయంలో కానీ ఇంకేదున్నా కూడా తప్పకుండా ప్రభుత్వం దృష్టికి తీసుకురండి, మా బాధ్యత నిర్వర్తిస్తాము. ఎక్కడ కూడా ఏ చిన్న ఇబ్బంది కాకుండా మంచి బోధన ఇవ్వాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే ప్రభుత్వ స్కూల్లో చదువు చెప్పేటువంటి ఉపాధ్యాయులు అంత వెల్ క్వాలిఫైడ్ ఉంటారు. మామూలుగా ఏదో ప్రైవేట్ స్కూల్లో చిన్న చితకా చదువు అయిన చదువు చెప్పే టీచర్స్ కంటే ప్రభుత్వ పాఠశాలలో, ప్రభుత్వ హై స్కూల్స్లో చెప్పే బోధన చేసే వాళ్ళు చాలా గొప్పగా ఉంటారు. ఎందుకంటే ఆ స్కూల్ నుంచి ఆ యొక్క గురువుల వల్ల ఈ స్థాయికి వచ్చిన వ్యక్తిగా, ఎంతో కష్టపడి వచ్చిన వ్యక్తిగా, మరి ఆ స్కూల్లో మీరు చదివిన వ్యక్తిగా, ఆ ఇబ్బంది అక్కడి నుంచి ఈ స్థాయికి వచ్చిన వాడిగా మీ ప్రభుత్వ ఉద్యోగాలకు సంబంధించినటువంటి అనేక అంశాల లోపల రాష్ట్ర ముఖ్యమంత్రి గారు, రాష్ట్ర ప్రభుత్వం మీకు అండగా ఉంటుందనే విషయాన్ని మనస్ఫూర్తిగా నేను మనవి చేస్తూ, మరొక్కసారి ఈరోజు సుమారు నాలుగు వేల మంది ఉపాధ్యాయులు ఉన్నారు. తప్పకుండా దశల వారీగా వారి యొక్క హోదాకు తగ్గట్టు అవార్డ్స్ రావడం జరుగుతుందనే విషయాన్ని కూడా మనవి చేస్తూ, ఈరోజు అరవై ఒక్క మంది ఉత్తమ ఉపాధ్యాయ అవార్డ్స్ తీసుకున్నట్టు అందరూ కూడా నేను మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరొక గొప్ప విషయం ఏంటంటే మన రాష్ట్రానికి సంబంధించిన ఉత్తమ ఉపాధ్యాయ యొక్క అవార్డు కూడా మన జిల్లాకు రావడం జరిగింది. అది గణేష్, మా ధరంపూర్ వాస్తవ్యుడు, ఒక గొప్పగా ఒక తెలంగాణ ఆ తెలుగును అంటే కంప్యూటర్ యొక్క ఎంటైర్ కంప్యూటర్ ఇంగ్లీష్ను తెలుగులో అనువాదం చేసినటువంటి మా మిత్రుడు, ఉత్తమ ఉపాధ్యాయుడిగా రాష్ట్ర.